ఘట్కేసర్ మండలం ఏదులాబాదులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించి రైతుల సమస్యలు అడిగి తెలుసుకున్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కొనుగోలు కేంద్రానికి వచ్చి 20 రోజులకు పైగా అయిందని చెప్పిన రైతులు ఇప్పటికీ 3 సార్లు వర్షం వచ్చి తడిచి మొలకలు వచ్చాయని వాపోయారు. గట్టిగా అడిగితే బెదిరిస్తున్నారు తప్ప కొనుగోలు చేయడం లేదని చెప్పారు. 40 కేజీల బస్తాకు 3.5, 4 కేజీలు తరుగు తీస్తున్నారని రైతుకు తీవ్ర నష్టం చేస్తున్నారని వివరించారు. అధికారులతో మాట్లాడిన ఈటల స్థానిక వ్యవసాయ పౌరసరఫరాల శాఖల అధికారులతో, జాయింట్ కలెక్టర్తోనూ మాట్లాడి 2 రోజుల్లోగా ధాన్యమంతా కొనుగోలు చేయాలని కోరారు.
వస్తున్నాయంటే అర్థం ఉంది. కానీ ఇక్కడ పంటనే తక్కువ మీకు తెలుసు. మీ ఐకేపీ సెంటర్ వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉన్నారు. లిటరల్లీ అంటే మీకు ఒక మహిళలు మాట్లాడిన వీడియో మీకు పంపిస్తా, మీరు ఒకసారి చేసుకోండి. ఘట్కేసర్ మండలం ఏదులాబాద్లో ఉన్నా నేను. మీరు రండి, అలా వచ్చి ఒకసారి చూడండి. మీకు ఎంత కూతవేడి దూరంలో ఉంది, మీకు నిజంగానే 50 కిలోమీటర్లు పోయే అక్కర్లేదు. ఈ మహిళలు 30 డేస్ వాళ్ళు ఇవేంటి మీరు ఇవి ఇయ్యలే, తాడిపత్రి ఇవ్వకపోతే వాళ్ళే కిరాయి తెచ్చుకొని ఒక్కొక్క రైతు 5, 10 రోజుకు 100 రూపాయలు 200 రూపాయలు కిరాయి పెట్టి 1 మంత్ నుంచి వెళ్ళి సుతులు లేదు, బస్తాలు లేవు, ట్రాన్స్పోర్ట్ కోసం వెహికల్ మీరే తెచ్చుకోమంటున్నారు. ఆ రైస్ మిల్ దగ్గర పోతే మా కోట అలకెట్ అయిపోయింది, మాకు అక్కర్లేదు అంటాడు వాడు. అక్కడికి పోయిన తర్వాత ఇక్కడ కట్ చేసినటువంటి కిలో కాకుండా మళ్ళీ అక్కడ ఇంకొక 2 కిలోలు కట్ చేస్తున్నారు. ఇవన్నీ మీరు ఒకసారి చూడండి. ఆ పంటనే తక్కువ కదా. మీరు ఇప్పుడు నేను చెప్పింది నిజమా అబద్ధమా క్రాస్ చెక్ చేసుకో. నేను కావాలని వచ్చినాడు కాదు కదా. ఇవి తొందరగా అమ్మడం. ఇప్పుడు మీరు చూడండి, అధికారుల మీద మీరు యాక్షన్ కంటే కూడా ఈ ప్రాబ్లం ఎట్లా సార్ట్అవుట్ చేయాలనో, రైతాంగాన్ని 25-30 రోజులుగా ఈ బండ మీద పడుకుంటున్నారు మహిళలతో సహా, వాడిని ఎట్లా ఇళ్ళకి పంపానో గది ఒకటి చూసుకోండి మేడం. ఉంటుందా? ఇవన్నీ చూసి చూసినాం. రమ్మని రమ్మని చెప్పు. నేను ఒక 5 ఏళ్ళు ఇది డిపార్ట్మెంట్ డీల్ చేసిన నాకు తెలుసు ఇదంతా ఎట్లుంటుందో. నేను కూడా ఈ సివిల్ సప్లైస్ ఎట్లుంటుందో నేను ఒక 5 ఏళ్ళు డీల్ చేసిన. 14 to 19 నేనున్నా దానికి. దీన్ని ఎన్ని బాధలు ఉంటాయో ఎంత కష్టపడుతుందో తెలుసు నాకు. కానీ దీన్ని ట్యాకిల్ చేస్తే బుల్డోజ్ చేస్తున్నారు, అసలు పట్టించుకుంటలేరు. రమ్మని చెప్పండి మీ సివిల్ సప్లై ఆఫీసర్ ఇక్కడికి.
నేను 5 నిమిషాలు 10 నిమిషాలు ఇక్కడనే ఉంటా, రమ్మని చెప్పండి. మంచిది. మరి ఏదో ఒక మండలంలో ఏదో ఒక జిల్లాలో అకాల వర్షాలతో వడ్లు కొట్టుకపోయినాయని, వడ్లు తడిసి రంగు మారిందని, మొలకలు వచ్చినాయని, 20-25 రోజులుగా సుతులు లేక, గన్ని బ్యాగ్స్ లేక, ట్రాన్స్పోర్టేషన్ లేక, హమాలీలు లేక ఇబ్బంది పడుతున్నామనేటువంటి వార్తలు చదివినాం మేము. రూరల్ ఏరియాలో రైతాంగం ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు ఐక్యంగా నిలదీసి సమస్యను పరిష్కరించుకునే వాతావరణం ఉంటుంది. కానీ నేను ఫస్ట్ టైం చూస్తున్నా, నేను ఎంపీ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా మాదంతా అర్బన్ అయినప్పటికీ కూడా ఘట్కేసర్ మండలం, మూడు చింతలపల్లి మండలం, కొంత పార్ట్ మేడ్చల్లో కూడా కొంత వడ్లు వస్తాయి. ఇవాళ ఘట్కేసర్ మండలం ఏదులాబాద్ అనే గ్రామంలో ఇక్కడంతా కూడా కౌలు రైతులు ఎక్కువ ఉంటారు. అసలు రైతుల కంటే కౌలు రైతులు ఎక్కువ ఉంటారు. ఏప్రిల్ 15వ తారీఖు నాడు కోసినటువంటి పంట ఇంతటి ఎర్రటి ఎండలలో ఇంత బండ మీద వడ్లు 2 రోజులు ఎండుతాయి. కానీ వడ్లు పట్టే మిషన్లు అందించక, తార్పాలీలు అందించక, వాళ్ళ వడ్లు ఎండినప్పటికి కూడా మాయిచర్ లేదని దబాయించి ఇవాళ మహిళలు, పిల్లలు, మగవాళ్ళు 25 రోజులుగా ఇక్కడనే ఉంటున్నారు. ఇక్కడ వర్షం పడ్డప్పుడు ధాన్యం తడవడమే కాకుండా తీసుకుపోయి కాళ్ళ కొట్టుకపోయింది. అంటే ఆరుగాలం కష్టపడి పండించిన పంట తన కళ్ళ ముందే నేలపాలైనప్పుడు, నీళ్ళపాలైనప్పుడు వాళ్ళ గోస, వాళ్ళ కన్నీళ్ళు వర్ణనాతీతంగా ఉన్నాయి. ఇక్కడ చెప్తున్న బాధాకరమైనది ఏంటంటే, ఇక్కడ ఒక సుతులి మేమే తెచ్చుకోవాలట, ఖాళీ బస్తాలు లేవని వారం రోజులు ఆపిండ్రు, మిషన్ లేదని ఒక వారం రోజులు ఆపిండ్రు, హమాలి లేదని ఒక వారం రోజులు ఆపిండ్రు. ఇట్లా 3 సార్లు వర్షాలు వచ్చినాయి, 3 సార్లు తడిసినాయి వడ్లు, 3 సార్లు ఎండినాయి, మొలకలు వచ్చినాయి అని చెప్పి ఇప్పటిదాకా మొలకలు చూపించుకుంటూ ఏడుస్తున్నారు వాళ్ళు. ఇక దీనికి ఎక్కడో పోయి మేమే అమ్ముకుంటాం కదా సారు, మేము ప్రభుత్వాన్ని నమ్ముకొని ప్రభుత్వం కొంటదని నమ్మి ఇంత దారుణం ఉన్నది. ఇది కూడా రేపు కాంటాలు పెట్టిన తర్వాత ఇక్కడ కిలో 200 గ్రాములు లీగల్గా పెడతామని చెప్పుకొని మిల్లుకు పోయిన తర్వాత 24 గంటలు 48 గంటలు అదే లారీలు అదే ట్రాక్టర్లు అక్కడనే వెయిట్ చేయించి ఇలా తాలెక్కువ ఉందని, మాయిచర్ ఉందని, మా దగ్గర ఖాళీ లేదని, మాకు అక్కర్లేదని మీరు తీస్తా అంటే ఓ 2 కిలోలు 40 కిలోల బస్తాకు, 40 కిలోల బస్తాకు ఇంకొక 2 కిలోలు చొప్పున అదనంగా కట్ చేసి ఇవాళ బిల్లులలో కూడా ఎంట్రీ చేస్తలేరు. ఇక్కడ మల్లేశం అని ఉన్నాడు, ఈయన 25 ఏప్రిల్ నాడు వచ్చింది. ఇవాళ 17వ తారీఖు, ఇవాళ 17వ తారీఖు అంటే అదొక 5 రోజులు, ఇదొక 15, 22 రోజులు అవుతుంది. అంటే ఇట్లా నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అడిగిన, సివిల్ సప్లై ఐకేపీ వాళ్ళని అడిగినా వాళ్ళు పోరగాళ్ళు ఉన్నారు, ఇక్కడ వాళ్ళు సప్పులు లేదు. ఇప్పుడు జేసీ గారితో మాట్లాడితే లేదు సార్ మేము చూస్తున్నాం సార్ అంటున్నారు. ఇవాళ నేను ఆ సివిల్ సప్లైస్ అధికారి వచ్చేదాకా కూడా ఉంటా తప్పకుండా. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా ప్రభుత్వానికి, మేము తిడతానో తిట్టినా అని చెప్పి మా దగ్గర పడుతున్నారు, మేము మాట్లాడుతున్నాం విమర్శిస్తామని చెప్పి మాట్లాడుతున్నాం. మేము విమర్శించడం కోసం రాలే, మేము మాట్లాడడం కోసం రాలే. ఇక్కడ రైతులు పడుతున్న ఇబ్బందిని దూరం చేసే బాధ్యత ఒక ఎంపీగా నా మీద ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చింది తప్ప నాకేదో రాజకీయాలు చేయాలని రాలే. నేను అంటున్నా, ఇంతమంది ఇన్ని పేపర్ల వార్తలు వచ్చినప్పటికి కూడా మీరు ఎందుకు స్పందించలేకపోతున్నారు? ఈ సమస్య నుంచి ఎందుకు అధిగమించలేకపోతున్నారు? ఇవాళ మీరు 500 రూపాయలు బోనస్ ఇస్తామని దేవుడెరుగు, 500 రూపాయలు బోనస్ ఇస్తారు దేవుడెరుగు. కానీ ఉన్న వడ్లు కూడా కొనక ఇవాళ పండిన పంటలో 10% 20% నీళ్ల పాలై మొలకలెత్తి ఇవాళ చివరికి నీ మిల్లు దగ్గర పోయి బతిలాడుకొని దించే పరిస్థితి వస్తే ఇంతకంటే ఎక్కువ ఏముంది? ఇవాళ రైతులు నిజంగా ఎక్కడ కూడా ప్రశాంతంగా లేరు, రైతులు ఎక్కడ కూడా సుఖంగా లేరు, సంతోషంగా లేరు. రైతులు ఏడుస్తున్నారు, ఇవాళ కదిలి ఏడుస్తున్నారు. దీన్ని నువ్వు మనుషులు పంపు, నీ మనుషుల్ని పంపు, ఎంక్వైరీ చేసుకో. మేము రాజకీయాల కోసం మాట్లాడుతున్నామా నిజమా ఒకసారి ఎంక్వైరీ చేసుకో. ఈ మండలంలో ఘట్కేసర్ మండలంలో నీ పార్టీ నాయకులు కూడా ఉంటారు, మరి నీ పార్టీ నాయకులను నీకు రిపోర్ట్ ఇవ్వాలి. నేను ఒక్కటే అంటున్నా, ముఖ్యమంత్రి గారు భూమి మీదకి రా, భూమి మీదకి వచ్చి ఈ సమస్య అంతా కూడా వెంటనే పరిశీలించి ఈ వడ్లు 2 రోజులల్లా 3 రోజుల పూర్తి స్థాయిలో ఏ మిల్లుకు పంపుతో పంపి, ఇక్కడ చెప్తున్న మాట ఇంతకుముందు 6 మిల్లులు అలకేట్ చేసేది మాకు 2 మిల్లులు అలకేట్ చేసింది సార్ అని చెప్తున్నారు. ఇంతకుముందు 6 మిల్లులు ఉంటే ఈసారి 2 మిల్లులు ఉన్నాయి. ఆయన కడుపు నిండింది మిల్లు ఆయనకు, నాకు వద్దు పో అంటున్నాడు. ఎటు పోవాలి రైతులు? ఇవన్నీ మిల్లులు ఎన్నించాలనే బాధ్యత మీది. సుతిలి, ట్రాన్స్పోర్టు, గన్ని బ్యాగులు, అమాలి, వడ్లు పట్టే మిషన్లు, ఇవన్నీ మీ తార్పాయిలు, ఇవన్నీ మీ బాధ్యత. మేము ఒకప్పుడు మేము కూడా ఈ డిపార్ట్మెంట్ చూసిన వాళ్ళం కాబట్టి, ఈ డిపార్ట్మెంట్ చేసిన వాళ్ళం కాబట్టి అంటున్నాం. ఇవాళ మీరు ఒకటే నేను కోరుతున్నాం, మేము తిట్టడానికి రాలే, మళ్ళీ ఒకసారి చెప్తున్నాం, విమర్శించడం కోసం రాలే, మీ మీద దుమ్మెత్తిపోవడానికి రాలేదు. కానీ రైతులు మీ మీద దుమ్మెత్తిపోతున్నారు, రైతులు ఇలా కన్నీళ్ళు పెడుతున్నారు. రైతు ఏడిచిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడినట్టుగా రేవంత్ రెడ్డి గారు నీకు శాపనార్థాలు పెడుతున్నారు. ఒకసారి భూమి మీదకి రా, రైతాంగం యొక్క సమస్యలు విను. ఈ వడ్లన్నీ కూడా వెంటనే తెలంగాణ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే ఇవాళ వడ్లు మొలకలెత్తినాయో, రంగు మారినాయో, ఎక్కడెక్కడైతే ఇంకా కలలున్నాయో అవంతా కొనాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను.